Hi friends, welcome back to Mounika MCA vlogs. హిందువులు జరుపుకునే ప్రతి పండుగకు ఒక ప్రాముఖ్యత ఉంది. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఇప్పటికే ఉగాది, శ్రీరామనవమి పండుగలు ముగిశాయి. ప్రతి సంవత్సరం చైత్రమాసం పౌర్ణమి రోజున హనుమాన్ జయంతి జరుపుకుంటాము. ఈ ఏడాది హనుమాన్ జన్మదినోత్సవం ఏప్రిల్ 13న వచ్చింది. హనుమాన్ జయంతి గడియలు ఈ ఏడాది బ్రహ్మముహూర్తంలో వచ్చింది. హనుమాన్ జయంతి గడియలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి, ఆ రోజు ఎలా పూజ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం హనుమంతుడు చైత్రమాసం పౌర్ణమి రోజున జన్మించాడు. ఈ ఏడాది ఏప్రిల్ 12 శనివారం వచ్చింది. హనుమంతుడు శివుని అవతారం. అంజనాదేవి కేసరిల కుమారుడు. త్రేతాయుగంలో హనుమంతుడు అంజనీ తల్లి గర్భం నుండి జన్మించాడు. అలాగే హనుమంతుడు సూర్యోదయ సమయంలో జన్మించాడు. హనుమాన్ జన్మోత్సవం శుభ సమయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. చైత్రమాసం పౌర్ణమి తిథి ప్రారంభం వచ్చి ఏప్రిల్ 12 తెల్లవారుజామున 3:21. చైత్రమాసం పౌర్ణమి తిథి ముగింపు ఏప్రిల్ 13 ఉదయం 5:51. హిందూ పంచాంగం ప్రకారం ఏప్రిల్ 12న హనుమాన్ జయంతిని జరుపుకోవాలి. ఇప్పుడు హనుమాన్ జయంతి పూజా విధానం గురించి మనం తెలుసుకుందాం. హనుమంతుడి జన్మదినోత్సవాన్ని హనుమాన్ జయంతిగా మనం జరుపుకుంటాము. ఈ రోజున హనుమంతుడితో పాటుగా సీతారాములను కూడా పూజించాలి. ఏప్రిల్ 12న బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి ఎర్రటి వస్త్రాలను ధరించాలి. అలాగే హనుమంతుడికి సింధూరాన్ని, ఎర్రటి పూలను, తులసి దళాలను సమర్పిస్తే మంచిది. హనుమంతుడికి హనుమాన్ జయంతి నాడు తమలపాకుల దండ, వడమాల దండ సమర్పిస్తే మంచిది. అలాగే సింధూరంతో, తమలపాకులతో హనుమంతుడికి అష్టోత్తరం చదివి పూజలు చేయాలి. అంతేకాకుండా హనుమాన్ చాలీసా, సుందరాకాండ పారాయణం చేస్తే విశేషంగా ఫలితాలు పొందవచ్చని పండితులు చెబుతున్నారు.
అలాగే హనుమంతుడికి ఆ హారతి ఇచ్చి అందరికీ ప్రసాదాన్ని పంచాలి. ఈరోజు ప్రసాదంగా శనగలు, బూందీ లడ్డు, అప్పాలు వంటివి చేయవచ్చు. అదేవిధంగా హనుమంతుడి ప్రాముఖ్యత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హనుమంతుడిని చిరంజీవిగా కొలుస్తారు. 8 మంది అమరుల్లో ఒకరని అంటారు. ఇప్పటికీ కూడా ఆంజనేయ స్వామి భూమిపై ఉన్నారని నమ్ముతారు. హనుమాన్ జయంతి నాడు హనుమంతుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే హనుమంతుడి ఆశీర్వాదాలు పొందవచ్చు. అంతేకాకుండా కష్టాల నుంచి బయటపడవచ్చు. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన దుష్టశక్తులు తొలగిపోతాయి, శాంతి, శ్రేయస్సు లభిస్తాయి అని పండితులు చెబుతున్నారు.